పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం ఇరవై ఎనిమిదో వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి అయిన బాజీ తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మానాయుడు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు వినుకొండ పట్టణంలో ఇరవై ఎనిమిదో వార్డుకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేసినటువంటి బాజీ ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నుంచి మన వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం చాలా సంతోషం. ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రతి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పనిచేస్తున్న పనిచేస్తుంటే వాళ్ళు పనిచేయటం లేదని వాళ్ళు దుష్ప్రచారం చేస్తుంటే అందులో ఉన్న కార్యకర్తలకి మేము కూడా వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటున్నాం, మరి అది లేదు అని చెప్పాలంటే మా వల్ల ఎలా అయింది? అందువల్ల ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ అబద్ధం. ఆ అబద్ధ పార్టీలో పనిచేయటం ఇష్టం లేక నీతిగా నిజాయితీగా మన ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో పాటు ముందుకు నడవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన బాజీకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.